వరకు బిఆర్ఎస్ నుంచి ఒకరు హస్తం తీర్థం పుచ్చుకుంటున్నారు తాజాగా కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యే జలకిచ్చారు గద్వాల్ నుంచి బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు అయితే ఆయన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు బీఆర్ఎస్ పార్టీలో తన ప్రస్థానం కొనసాగించాలని నిర్ణయించుకున్నారు ఈ మేరకు నేటి ఉదయం అసెంబ్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను బండ్ల కలిసి ఇకపై తాను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతానని తన మనసులోని మాటను చెప్పారని తెలిపారు काशा इसीलिए मत चालू कर जाए दे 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 जैसा लाया देर का नहीं आपको लाओ एक राई ता तू इतना अट्टावना मैं पाजेन्टों में तो पढ़े हैं लेकिन उधर उन्होंने माफी कर दी है ना बेटे की सेल्फ हाँ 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 अलवा तुझे किसी से कोई किसान काशा इसीलिए मत चालू कर जाए दे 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 जैसा लाया देर क